మద్యపాన నిషేధం ఈ రాష్ట్రంలో అమలు చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి మద్యపానం జే బ్రాండ్లతో వ్యాపారం చేస్తూ పేదల రక్తాన్ని జలగల్లాగా పీల్చేస్తున్నారని వేమూరు నియోజకవర్గ జనసేన బీజేపీ టీడీపీ కూటమిల అభ్యర్థి నక్క ఆనందబాబు విమర్శించారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలో ఇంటూరు గ్రామంలో గురువారం రాత్రి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పురవీధుల్లో ప్రచార వాహనంపై ప్రజలకు అభివాదం చేస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఓట్లు వేసి గెలిపించిన పాపానికి పేదల పట్ల జులుం ప్రదర్శించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలియజేశారు. ఎడమ చేత్తో ఇచ్చి కుడి చేత్తో బాదుడే బాదుడు అన్న చందంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పార్టీ వివిధ శ్రేణుల నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో కూడా తెలియజేసింది. అంటే ఓట్లేసి గెలిపించిన పాపానికి అనుభవించండిరా మీరు, మీ కర్మ అని చెప్పి మన మీద జులుం ప్రదర్శించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, చేసినటువంటి వ్యక్తుల్ని సమర్థించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇటువంటి వ్యక్తిని పారదోలాల్సిన అవసరం ఉంది. సంక్షేమం గురించి చెబుతాడు, నేను బట్టలు నొక్కానని. ఈడి బాబు సొమ్ము కాదు బట్టలు నొక్కటానికి, ప్రజల సొమ్ము. ఏ ప్రభుత్వం ఉన్నా సంక్షేమం అందించాల్సిందే. ఎడం చేత్తో ఇచ్చి కుడి చేత్తో లాగటం బాధుడే బాధుడు జగన్మోహన్ రెడ్డి చేసింది. ఒకటే బాధుడు ప్రజల్ని. అది ఆలోచించాలి. ఘోరాతి ఘోరంగా అవినీతి అడ్డగోలుగా దోచేశాడు రాష్ట్రాన్ని. మద్యపాన నిషేధం దశల వారీగా చేసి ఓట్లు అడుగుతాను మళ్ళా అని చెప్పాడు. ఈరోజు ఓట్లు అడుక్కోవడానికి వస్తున్నాడు. సిగ్గుందా? మద్యపాన నిషేధం ఈ రాష్ట్రంలో అమలు చేశాడా? చెప్పాడా లేదా? మాట్లాడరామా? మద్యపాన నిషేధం చేస్తానన్నాడా లేదా? చేశాడా? మద్యపాన నిషేధం కాదు, మద్యం వ్యాపారం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో. ఏం బ్రాండ్లు అమ్ముతున్నారు? జే బ్రాండ్ మద్యం. చీప్ లిక్కర్ అరవై రూపాయలు ఉండేది రెండు వందల రూపాయలు అమ్మి వాళ్ళ ప్రాణాలతో ఆరోగ్యాలతో ఆటలాడుకొని అమాయకుల రక్తాన్ని జలగల్లాగా పేదల రక్తంతో ఆటలాడుకుంటున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది యథార్థం. ఈరోజు ఆలోచన చేయండి.
ప్రజలు విచక్షణ కలిగి రానున్న ఎన్నికల్లో ఓటు వేయాలని జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అందిస్తే రాష్ట్రం శ్రీలంకలా మారుతుందన్న చంద్రబాబు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోల పథకాలు కాపీ కొట్టి సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలకు మంచి చేస్తారని చెప్తున్నారు. మోసం చేసే బాబును నమ్మొద్దని అన్నారు. చీరాలలో ఉన్న ప్రతి కులాన్ని వేధించిన నాయకులు ఆమంచి అని మండిపడ్డారు. చీరాల నియోజకవర్గ ప్రజలందరూ విచక్షణ కలిగి కరణం వెంకటేష్ కు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షులు కంచెల చిట్టిబాబు, బీసీ ఐక్య వేదిక రాష్ట్ర కార్యదర్శి తాడిబోయిన లక్ష్మీ ప్రసాద్, సమతా సైనిక్ దళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోసాల సుధాకర్, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ, మండల బీసీసీఎల్ అధ్యక్షులు పురి హరికృష్ణ, బుర్ల వెంకట సుబ్బారావు, పలగర్ల వెంకట సుబ్బారావు, బీసీ ఐక్య వేదిక రాష్ట్ర జనరల్ సెక్రటరీ తాడిబోయిన లక్ష్మీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. నా పేరు కంచర్ల చిట్టిబాబు, సమతా సైనిక దళ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు చీరాల నియోజకవర్గం చీరాల పట్టణంలో దళిత సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుగుతుంది. దానికి గల ముఖ్య కారణం చీరాల స్థానిక పరిస్థితులను బట్టి ఆలోచించి చీరాల ప్రజలు రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఈ ఎన్నికల్లో ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగు పూసుకొని వస్తున్నారు. మరి ఈ రోజున మరి అదే చీరాలకి ఎవరు అన్యాయం చేశారు, చీరాల ప్రజలకి ఎవరు న్యాయం చేశారు అనేది కూడా మనం గత పదిహేను సంవత్సరాల చరిత్ర కనుక చూస్తే, ముందుగా ప్రధాన ప్రత్యర్థి టీడీపీ గురించి మాట్లాడితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పథకాలు నవరత్నాలు ప్రతి ఒక్క పేద కుటుంబానికి అందుతున్నాయి. ఇక్కడ ఇదే పథకాల గురించి ఇదే బీజేపీ కూటమి ఏదైతే ఉందో ఆ కోర్టు అతన్ని వదిలిపెడతావా లేదా, లేకపోతే మేము కూడా అతనితో కూర్చుంటామని కూర్చొని కోర్టుకు వెళ్ళిన సందర్భం మాది. మాకు మనాతన ఉండదు. ఇక్కడ ప్రజా సంఘాలు దళిత సంఘాలం కాబట్టి దయచేసి ప్రజలందరూ ఆలోచించండి. ఆమంచి కృష్ణమోహన్ కుయుక్తుల్ని గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి వెంకటేష్ బాబు, కరణం వెంకటేష్ బాబు గారు ఎంత సుపరి మంచి పాలన ఇచ్చాడో ఇన్ఛార్జిగా ఉంటేనే, ఈ రా ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉంటేనే సుపరిపాలన మంచి పాలన ఇచ్చాడు. మరి అలాంటి వ్యక్తికి ఓటేసి రేపు పదమూడో తారీఖు రెండో నెంబరు ఫ్యాన్ గుర్తు మీద గట్టిగా నొక్కి ఓటేసి గెలిపించాల్సిందిగా చీరాల ప్రజానికాన్ని కోరుతున్నాం. జై భీమ్.
జై భీములు. పెద్దలు చిట్టిబాబు గారు, ప్రసాదన్న గారు ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశారో తెలియజేయడం జరిగింది. నేను కూడా రెండు మాటలు చెప్తా ఉన్నా. గత పది సంవత్సరాలుగా ఒక అరాచకవాది పాలనలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో వారు వివరించడం జరిగింది. దాంట్లో నేను కూడా ఒక బాధితుడిని. నలభై నాలుగు రోజులు రిమాండ్ చేశాను, ఏ నేరం చేయకుండా. అది కేవలం కృష్ణమోహన్ గారు మాత్రమే మమ్మల్ని ఆ కేసు ఇరికిచ్చారని తెలియజేసుకుంటాను. అయితే అతని గురించి మనకు ఎందుకు, కానీ ఈరోజు బర కరణం బలరాం గారి కుమారుడు వెంకటేష్ బాబుకి ఎందుకు ఓటు వేయాలి అంటే, ఈ పథకాల వల్ల అనేక నియోజకవర్గాల్లో ఫండింగ్స్ కూడా చాలా తక్కువ వచ్చినాయి గవర్నమెంట్ సైడ్ నుంచి. అయినప్పటికీ ఫోర్టీన్ ఫైనాన్స్ డబ్బుల్లో నుంచి ఫోర్టీన్ ఫైనాన్స్ డబ్బులు కూడా తిరిగి వెళ్ళిపోయిన సందర్భంలో కేంద్రం స్థాయిలో మాట్లాడి బలరాం గారు ఆ నిధులు తీసుకొచ్చి ప్రతి పల్లెలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఏరియాలో రోడ్లు వేయటం కానీ.
ముందుగా చీరాల నియోజకవర్గ సోదరి సోదరులందరికీ, మిత్రులందరికీ జై భీమ్ మిత్రులారా. నా పేరు జిలాని, దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడిని. సోదరులారా, ఈరోజు మనకందరికి తెలిసిన అందరికీ తెలుసు చీరాల అంత ప్రశాంతంగా ఉంది. దానికి కారణం కరణం వెంకటేష్ బాబు గారు.
పెద్ద ఆయన మన కరణం బలరామ కృష్ణమూర్తి గారు డెవలప్ ఏం చేశారు ఏం చేశారు అంటున్నారు. అసలు వాళ్ళు వచ్చిన తర్వాత అంతా డెవలప్ అయింది ఒకసారి చూడండి. మన యాదవ సోదరుల కోసం కమ్యూనిటీ హాళ్ళు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, మన డీఎస్పీ ఆఫీస్ ఉంది పెద్ద సిమెంట్ రోడ్డు కానీ, ప్రతి పల్లెలో కానీ ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లే. మన పేరాల్లో కానీ ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు వేసిన ఘనత అంటే మన మా అన్న కరణం వెంకటేష్ బాబు అన్నగారే. అలాంటి మంచి వ్యక్తి ఈ రోజు చీరాల్లో ఎంత ప్రశాంతంగా ఎవడి పని వాడు చేసుకుంటూ ఈ రోజున బిల్డర్స్ హ్యాపీగా బిల్డింగ్లుగా అపార్ట్మెంట్లు కట్టుకుంటున్నారు, రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నారు. చేసుకుంటున్నారు అంటే దాని ఘనత మా అన్న కరణం వెంకటేష్ బాబు అన్నగారు. ఒక్కసారి గ్రహించాలి చీరాల నియోజక సోదరులారా, అమ్మలారా, అక్కలారా, సోదరులారా, ఒక్కసారి గ్రహించాలి.
బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో మాజీ మంత్రి doctor Paleti Ramarao, B C H Garataiah, Telugu Desam party పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావులు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ పాలేటి రామారావు కూటమి అభ్యర్థి ఎంఎం కొండయ్యను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని అన్నారు.
ప్రార్థిస్తాను. మన సీనియర్ ఎన్టీఆర్ అన్న నటించిన కొండవీటి సింహం ఎవరండి, బంగినపల్లి మామిడి పండు మన అదిగో ఏ పాటైనా పాట చేస్తున్నాడు.
వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తా ఉన్నాను. రత్నం రా పైకి రా. రఘుబాబు, అప్పబాబు, రఘుబాబు గారు, మామిడాల శ్రీనివాసరావు గారు అందరు కూడా వేదిక మీదకి రావాలి. సోదరుని వెంకయ్య గారిని వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాను. మన ప్రతాప్ గారు వేదిక మీద ఉన్నారు, వచ్చాడే పైకి రమ్మను, ఎక్కించు. ఎండ్రపాటి శామ్యూల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అంటే అప్పుడే తెలుగుదేశం పార్టీకి ఓట్లు విరివిగా వేశారు అని చెప్పడం కోసమే మనం ఈ ఈ మాట చెప్పాల్సి వచ్చింది. మరి అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నూట ఎనభై ఒక్క సీట్లు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయనే మరి గర్వం అనండి, ఆయన తెలియక కానండి, వయసు తక్కువ అనండి, అనుభవం తక్కువ అనండి, ఆయన ఒక పార్లమెంటరీ సాంప్రదాయాలు పరిపాలన ఎట్లుండాలి అనే దాన్ని కాకుండా ఆయన తోచినట్టుగా పరిపాలన చేయటం వల్ల ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని చెప్పేసి అంతా ఆలోచిస్తా ఉన్నారు. కనుక సోదరులారా, మన చీరాలకు వచ్చేటప్పటికల్లా ఇవాళ ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తా ఉన్నారు. ముగ్గురు అభ్యర్థుల్లో ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరికి ఓటేయాలి? ఇవాళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, విను ఆగండి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అట్లనే ఒక అతను వచ్చాడు మొన్న ఎన్నికల్లో.
బాపట్ల జిల్లా చీరాలలో cine hero Nikhil Siddharth two K walk నిర్వహించారు. జాండ్రపేట హస్తినాపురం పోలేరమ్మ ఆలయం నుంచి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో టూకే వాక్ చీరాల గడియార స్తంభం సెంటర్ వరకు సాగింది. ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా హీరో నిఖిల్ మాట్లాడారు. మా మామయ్య ఎంఎం కొండయ్యకు ప్రతి ఒక్కరు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఆయన ఆర్కే టౌన్షిప్స్ విద్యా సంస్థలు నిర్వహిస్తున్నారు. కష్టపడి సంపాదించారు. ఆయన వందల వేల కోట్ల రూపాయలు సంపాదించారు. ఎలా సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలి అనే విషయం ఆయనకు తెలుసు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీకి దిగారు. ప్రతి ఒక్కరూ ఆయనకు ఓటు వేసి గెలిపించాలని, ముఖ్యమంత్రిగా చంద్రబాబును కూడా గెలిపించాలని కోరారు.
నామినేషన్ వేస్తున్నప్పుడు మా మా మామయ్య గారు ఎంఎం కొండయ్య గారు, మా బావగారు అంటే మా మా సొంత చెల్లి, మా చెల్లి హస్బెండ్ అండి, మా చెల్లి భర్త. సో నాకు బావగారు is like మీ. మేమందరం కూడా ఏం ఆశించకుండా జస్ట్ ప్రగతి కోసం, భవిష్యత్తు కోసం, మంచి పేరు కోసం వచ్చాం. మీకంతా చాలా మంది యూత్ ఉన్నారు. సో నేను చెప్పేది ఒకటే, జై అభివృద్ధి. మనం డెవలప్మెంట్ కోరుకుంటే, మనం మన భవిష్యత్తు కోరుకుంటే, మన పిల్లల భవిష్యత్తు కోరుకుంటే తప్పకుండా మీరు మా మామయ్య గారు ఎంఎం కొండయ్య గారిని గెలిపించాలి. ఆయన గురించి రెండే రెండు మాటలు చెప్తానమ్మా. ఎందుకంటే ఆయన మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే చీరాల్లో ఉండి ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. అంతకుముందు ఆయన ఆర్కే టౌన్షిప్ అని చెప్పేసి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టారు. అలాగే ఎన్నో కోట్లు సంపాదించారు, ఎన్నో వందల కోట్లు సంపాదించారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు. వేలాది మంది స్టూడెంట్స్కి ఆయన ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఆయన పోటీ చేస్తుంది డబ్బులకి ఆశించి కాదు, మోసం చేయడానికి కాదు, మాఫియా చేయడానికి కాదు అని పోటీ చేస్తుంది కేవలం పేరు కోసం. ఒక మంచి పేరు ఉండాలి, సేవ చేయాలి. ఆ సేవ చేసినప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఆయన ఒక మంచి పేరు ఉండాలి, మీ గుండెల్లో ఉండాలి, మీ మెప్పు పొందాలని ఒకటే ఒక కారణంతో మేమందరం వచ్చామమ్మా. ఇన్ని రోజులు మీరు ఇంతమందికి అవకాశం ఇచ్చారు, మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్కటే ఒక అవకాశం ఇవ్వండి. నేను హామీ ఇస్తాను, నేను పొలిటీషియన్ని కాదు, నేను కూడా మీలాగే సాధారణ అబ్బాయిని. నేను కూడా ఇలాగే అల్ల చిల్లరగా రోడ్ల మీద తిరుగుతూ శేఖర్ కమ్ముల గారు హ్యాపీ డేస్ ఇస్తే అలా ఇరవై సినిమాలు చేశాను. హ్యాపీ డేస్, స్వామిరారా, కార్తికేయ, కార్తికేయ టూ చూసారుగా మొన్న చీరాల్లో కూడా చాలా బాగుంది. నన్ను ఎప్పుడు ఇక్కడ జనాలు సపోర్ట్ చేశారు, లవ్ చేశారు. నేను ఈరోజు కోరుతుంది ఒకటే, ఒక మంచి వ్యక్తి ఎంఎం కొండయ్య గారు జెన్యూన్గా, నిజాయితీగా, సౌమ్యంగా, ప్రశాంతంగా, పీస్ఫుల్ అంటారు కదా, పీస్ పీస్ఫుల్గా ఏ కాంట్రవర్సీ లేకుండా ఒక వ్యక్తి.
రేపల్లె నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మోపిదేవి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు అంకమ్మ చెట్టు వద్దనున్న సజ్జావారిపాలెం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని, ప్రత్యేక హోదా తీసుకువస్తామని, మాట తప్పము అని, అందరికీ సమపరిపాలన అందిస్తామని కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు.
ఈ ర్యాలీలో భాగంగా శ్రీనివాసరావు గారు రేపల్లె రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి. లౌకిక వాదం, అందరూ ముస్లిం సోదరులు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, హిందువులు కానివ్వండి, ఈ దేశంలో ఎంతో అన్నదమ్ముల భావంతో ఉంటారు. ఈ రోజు చూసినట్లయితే కులాల చిచ్చు. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి బీజేపీ సపోర్టు, తెలుగుదేశానికి సపోర్టు, నిన్న దాకా కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, రోడ్డున పడ్డారు. అసలు ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్తున్నారు? అభివృద్ధి చేయదలుచుకున్నారా? ఈ రాష్ట్రాన్ని మీరు పూర్తిగా నాశనం చేయాలనే ఆలోచనలో ఉండారా అనేది నేను మీ ద్వారా నేను అధికార పార్టీని, అధికార ప్రతిపక్ష పార్టీని, బీజేపీని, జనసేనాన్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా,
రేపు పదమూడవ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రేపల్లె కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను షర్మిలారెడ్డి గారు బలపరిచినారు. బాపట్ల పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా జేడి శీలం గారిని, మా ఇద్దరు గుర్తు హస్తం గుర్తు, వరుస లైన్లో నాలుగో నెంబర్లో మా ఇద్దరు కూడా పేర్లుంటాయి, హస్తం గుర్తు ఉంటుంది. ఈ హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి మా ఇద్దరి గెలుపుకి రేపల్లె ప్రజలు మమ్మల్ని ఆదరించాలని, ఆశీర్వదించాలని మీ ముందుకు వచ్చి అర్చిస్తూ ఉన్నాం. సోదరులారా, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో పంతొమ్మిది ఇరవై వార్డులలో జోరుగా హుషారుగా ఎన్నికల ప్రచారాన్ని మహిళలతో కలిసి యరపతినేని కుమార్తె రేణుక ప్రచారాన్ని కొనసాగించారు. పంతొమ్మిది ఇరవై వార్డులో ఇంటింటికి కలియ తిరుగుతూ తన తండ్రి యరపతినేని శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా సభ్యునిగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఉచిత గ్యాస్ సిలిండర్, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని లక్షల రుణం, దీంతో పాటుగా మహిళలకు జిల్లా మొత్తం ఉచిత బస్సు ప్రయాణం టీడీపీ ప్రభుత్వంలో కల్పిస్తుందని అన్నారు.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ మండల కేంద్రమైన మాచవరం గ్రామంలో గురజాల నియోజకవర్గ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. గ్రామంలో వేచి ఉన్న ప్రజలకు అభివాదం చేస్తూ ఈ ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటు వేసి నర్సరావుపేట ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయల్ని తనను గెలిపించాలని యరపతినేని ఓటర్లను అభ్యర్థించారు. రాష్ట్రాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు అభివృద్ధిలో వెనక్కి నెట్టారని, ముస్లింల ఈద్గాను, డంపింగ్ యార్డును ఎస్సీలతో పాటు అర్హులైన అందరికీ ఇళ్ల పట్టాలను ఇస్తారని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎన్నికల ప్రచారంలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని తెలియజేశారు.
పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు మీరు చాలా సమస్యలు కూడా ప్రస్తావించారు. గతంలో కూడా మనం పద్నాలుగు పన్నెండు అధికారంలో ఉన్నప్పుడు మాచవరం హైకోర్టులో యాభై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. ప్రధానంగా ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పరిపాలనలో అనేక రకాలైన ఇబ్బందులు మన నియోజకవర్గంలో కూడా మనం చూసాం. రాష్ట్రంలో కూడా అభివృద్ధి లేని రాష్ట్రంగా తయారైపోయింది. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినారనే అహంకారంతో ఈరోజు రాష్ట్రాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు అభివృద్ధిలో వెనక్కి నెట్టారు. అందుకే మనందరం కూడా ఆలోచించాలి. ముఖ్యంగా మన మాచవరం ప్రజలు ఇచ్చిన ఈ ఈ రికమెండేషన్ కూడా కృష్ణానది గురించి కూడా రిప్రజెంటేషన్ చేపట్టాలని కోరారు. కాపు కమ్యూనిటీ కళ్యాణ మండపం కూడా ఒకటి అడిగారు. ముస్లిం ప్రార్థన కోసం వేదిక కావాల్సిందిగా కోరుతున్నారు. డంపింగ్ యార్డ్ ఒకటి నిర్మించమని అడిగారు. మండల హైకోర్టులో జూనియర్ కాలేజీ కూడా నిర్మించాలని అడిగారు. కులాల వారిగా కమ్యూనిటీ హాస్పిటల్ అడిగారు. పొలాల రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, అదేవిధంగా హౌసింగ్ కానీ, ముఖ్యంగా ఇళ్ల పట్టాల సమస్య చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఎస్సీలు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎస్సీ సోదరులతో పాటు ఈ గ్రామాల్లో ఎవరైతే ఇళ్ల పట్టాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అందరికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కూడా కట్టేయడం జరుగుతుందని చెప్పి కూడా పెన్షన్ వారు చూస్తే నాలుగు వేల రూపాయలు మనకు ఏప్రిల్ నుంచి పెన్షన్ కూడా ఇవ్వబోతున్నా. అదేవిధంగా బీసీ సోదరులకి, మైనార్టీ సోదరులకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.